హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మన చిన్నప్పుడు ప్రతి ఒక్కరం రెండు జడలు అయితే కంపల్సరీగా వేసుకొని స్కూల్కి వెళ్ళే వాళ్ళం కదా. ఇంకా హెడ్ బాత్ చేసామంటే ఏదో ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఇప్పుడు ఉండేలాగా కాకుండా అప్పుడు ఒకే స్టైల్ జడ అండి, నూగాయ జడ అని ఉంటుంది. మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళు ఉంటే కనుక నాతో షేర్ చేసుకోండి. నేనైతే ప్రతిసారి తలస్నానం చేసినప్పుడల్లా ఆ నూగాయ జడ వేసుకొని వెళ్ళేదాన్ని. ఇంకా ఏంటి ఇప్పుడున్న పిల్లలు అయితే కనుక అసలు రెండు జడలు వేసుకోవాలంటేనే ఇబ్బంది పడుతున్నారు. నేనైతే ఇంటర్ వరకు రెండు జడలే వేసుకున్నానండి. ఇంటర్ వరకు ఇలా రెండు జడలు ఎవరైనా వేసుకున్నైతే నాకు షేర్ చేసుకోండి. ఇంకా ఇంటర్లో కూడా మా ఫ్రెండ్స్ అయితే నన్ను కామెంట్ చేశారనమాట, రెండు జడల సీత అనేసి. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయేంత వరకు నేను రెండు జడలే. తర్వాత డిగ్రీలో జాయిన్ అయినప్పుడు నా చేత కాక ఒక జడ అనేది వేరే వాళ్ళతో వేయించుకునేదాన్ని మా ఫ్రెండ్స్తో అయితే గిన. సో అది మీతో షేర్ చేసుకోవాలని నేనైతే. ఇంకా మా పాప కూడా ఎప్పుడు రెండు జడలు వేసుకోదండి, ఎప్పుడు కొప్పన్న పోంటేలు ఇలానే వేసేసుకుంటుంది. ఇంకా అనేసి ఆ రోజు రెండు జడలు వేస్తానన్న చాలా బాగుంటుంది హెడ్ బాత్ చేసినావు కదా అనేసి నేను చిన్నప్పుడు అయితే ఎప్పుడు హెడ్ బాత్ చేసినా ఇలా వేసుకునేదాన్ని అనమాట. 8th 9th ఆ టైంలో అయితే ఓన్గా నేను ఒక్కదాన్నే ఇలా వేసేసుకునేదాన్ని జడలు అనేది. ముందు పక్క కొంచెం అల్లుకొని ఒక జడ అయితే నూగాయ జడ ఖచ్చితంగా వేసుకునేది తలస్నానం చేశానంటే. ఇంకా రెండు జడలు వేసుకునేప్పుడు ఇలా సింపుల్గా ఫ్రంట్ సైడ్ కొంచెం అల్లుకొని వాటిని జడలో కలిపేసి అల్లేసి బ్యాండ్స్ వేసుకునేదాన్ని అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏమైనా ఆ రోజులే బాగుండేదేమో అనిపిస్తుంది. ఇంకా ఈ రోజు అయితే కనుక మా పాపకు ట్రై చేశాను నేను వేసుకునే జడలు, ఇంకా చాలా బాగుంది మమ్మీ అనేసి తను కూడా అయితే కనుక అలాగే వేయించుకునింది అనమాట. అంటే ఇప్పుడు తలస్నానం చేసిన సండే సండే తలస్నానం చేస్తా కదా రెండు జడలు వేయి మమ్మీ అని ఈ మధ్య అయితే కనుక 3-4 టైమ్స్ అయితే రెండు జడలు వేయించుకునేది ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.